Hi everyone, welcome to Dhanu Kitchen. ఈరోజు వీడియోలో మీకు పప్పు చెక్కలు కరకరలాడుతూ నోటికి ఎంతో రుచిగా ఉండి పప్పు చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చూడండి, అలా అనగానే ఎలా బ్రేక్ అయిపోతున్నాయో, కరకరలాడుతూ వచ్చాయి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఆరు పచ్చిమిర్చి తీసుకోవాలి. అల్లాన్ని నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వామ్ వేసుకోవాలి. ఈ మూడింటిని బాగా కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తడి బియ్య పిండిని హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేసుకోండి. కరివేపాకు రెమ్మల్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. త్రీ అవర్స్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని త్రీ స్పూన్స్ వేసుకోవాలి. నెయ్యిని కూడా వేసేసి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి గోరువెచ్చని నీటిని తీసుకోవాలి. మరీ గోరువెచ్చగా కాకుండా కొద్దిగా వేడి ఉండే వాటర్ని తీసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేడి చేసి పెట్టుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. వేడి నీళ్ళు వేసిన తర్వాత దానిపైన పిండి అనేది ఇలా వేస్తూ మిక్స్ చేసుకోండి. ఇలా వేస్తూ మిక్స్ చేశారంటే చేతికి వేడి అనేది తగలకుండా చాలా ఈజీగా పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముద్దలా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. నాకైతే గ్లాస్ వాటర్లోకి కొద్దిగా వాటర్ అయితే మిగిలాయి. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొని ఇంకొకసారి దీనిపైన ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా బాగా ప్రెస్ చేసేసుకుంటే మనకి పిండి ముద్దలు అనేది చాలా సాఫ్ట్గా పప్పు చెక్కలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానిపైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి నీట్గా. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఈ ప్లాస్టిక్ కవర్ పైన పెట్టేసి ఇలా ప్రెస్ చేసామంటే పప్పు చెక్కలు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూసారంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కవర్లోంచి తీసేసి ఈ ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల ప్లేట్కి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఇలా అన్నీ పప్పు చెక్కలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా ఆయిల్లో వేసుకోవడమే. ఇలా ఆయిల్లో వేయగానే ఇలా పొంగాయంటే కరకరలాడుతూ వస్తాయి. ఈ టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
మిగతా పిండి అంతా కూడా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవడమే. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి మూవ్ చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. మిగతావన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ ప్రాసెస్లో చేశారంటే పప్పు చెక్కలు అనేది కరకరలాడుతూ సూపర్ టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ పప్పు చెక్కలు అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత హీట్ అనేది తగ్గిపోయాక ఒక బాక్స్లో ఇలా స్టోర్ చేసుకోవడమే. Thank you for watching.